హాయ్ అండి, welcome back to our channel Bandi's kitchen. ఈరోజు సండే స్పెషల్ చికెన్ వింగ్స్తో నేను బార్బీక్యూ చికెన్ చేయబోతున్నాను అనమాట. దీనికి స్కిన్ కూడా ఉండాలి, అప్పుడే క్రిస్పీగా వస్తుంది. సో దీన్ని మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దామా? ఇదైతే ఒక హాఫ్ కేజీ అండి చికెన్. సో దీన్ని సాల్ట్ వాటర్లో బాగా కడిగేసాను. ఇందులో ఒక హాఫ్ స్పూన్ సాల్ట్, ఒక half spoon pepper powder and ఒక స్పూన్ వెనిగర్, ఈ మూడు వేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ ఫ్లేవర్ అంతా ముక్కలకి పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒక త్రీ మినిట్స్ మిక్స్ చేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇంకొక బౌల్ తీసుకొని ఇందులో ఒక రెండు స్పూన్ల మైదా పిండి, ఒక రెండు స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసి ఈ పిండిలో ముక్కల్ని మంచిగా కోట్ చేసుకోవాలి. ఇందులో అడుగున ఉన్న వాటర్ని కూడా అందులోనే వేసేసుకోవాలండి. సో అప్పుడే ఫ్లోర్ అనేది మంచిగా ముక్కలకి పడుతుంది. సో చూస్తున్నారు కదా, చిన్న బౌల్ తీసుకున్నాను, మిక్స్ చేయడానికి అవ్వట్లేదు. సో అందుకే నేను వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఆ పిండి అంతా ముక్కలకి పట్టేసింది. అప్పుడే క్రిస్పీగా ఉంటాయండి పీసెస్. సో దీన్ని ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకుందాం. ఈ పీసెస్ అన్ని ఆయిల్లో వేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. అప్పుడే లోపల కూడా మొత్తం కుక్ అవుతుంది. తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ హైలో పెట్టేసుకొని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకుంటే లోపల సాఫ్ట్గా బయట క్రిస్పీగా ఉంటుంది. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ కలర్ వస్తే చాలండి, ఈ పీసెస్ని తీసేసుకోవచ్చు. సో ఇలా ఆయిల్లో నుంచి పీసెస్ అన్ని తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఇంకొక బాండి పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఇది కొంచెం హీట్ అయిన తర్వాత నాలుగైదు వెల్లుల్లి రెబ్బల్ని సన్నగా తరిగి వేసుకోవాలి. వీటిని లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత ఒక హాఫ్ కప్ బార్బిక్యూ సాస్, ఒక స్పూన్ వెనిగర్, ఒక స్పూన్ టమాటో సాస్ అండ్ ఒక స్పూన్ రెడ్ చిల్లీ సాస్, అలాగే ఒక హాఫ్ స్పూన్ సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ బ్లాక్ పెప్పర్ ఇవి కూడా వేసుకొని మొత్తం అంతా మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకోవాలండి. వీడియోలో చూపిస్తున్నట్టుగా బబుల్స్ వచ్చేంత వరకు ఈ సాస్ని కుక్ చేసుకోవాలి. ఇలా సాస్ అంతా కుక్ అయిన తర్వాత ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ని ఇందులో యాడ్ చేసుకొని సాస్ అంతా పీసెస్కి పట్టేలాగా ఇలా టాస్ చేసుకోవాలి. ఒక వన్ మినిట్ హైలో పెట్టి ఇలా టాస్ చేసుకుంటే ఆ సాస్ అంతా ముక్కలకి పట్టేసి ఫ్లేవరు చాలా బాగుంటుంది. స్టవ్ ఆఫ్ చేసి దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. చూస్తున్నారు కదా, ఎంతో టేస్టీగా అండ్ డెలిషియస్గా ఉండే barbecue chicken wings ready అయిపోయింది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.